హలో అండి, ఈరోజు నేను కార బూందీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక బౌల్లో జల్లించుకున్న రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని జారుగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. బూందీ చేసుకోవడానికి నూనె బాగా వేడిగా ఉండాలి. ఇలా పిండి వేసిన వెంటనే పైకి తేలాలి, లేదంటే బూందీ సరిగా రాదు. తర్వాత బూందీ గరిటెను తీసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ స్లోగా ట్యాప్ చేయాలి. పిండిని గరిటెలో వేసుకున్నప్పుడు రుద్దడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే బూందీ సరిగా రాదు. బూందీని ఎర్రగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బూందీని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. బూందీని తీసిన తర్వాత ఆయిల్లో చిన్న చిన్న బూందీ పలుకుల్లాగా కనిపిస్తాయి. వాటిని టీ జల్లెడతో కానీ ఏదైనా స్పూన్తో కానీ తీసేయాలి. మనం బూందీ పోసుకున్న ప్రతిసారి ఇలా బూందీ గరిటకు వెనక సైడు శుభ్రంగా తుడుచుకొని పోసుకోవాలి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటూ మనం బూందీ మొత్తం చేసుకోవాలి. బూందీ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అదే నూనెలో కొద్దిగా కరివేపాకుని, కొన్ని పల్లీలను ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోవాలి. మనకు కావాలంటే పుట్నాలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ పల్లీలే తీసుకున్నా. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మనం సాల్ట్ వేసుకునేటప్పుడు ఆల్రెడీ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కారంలో వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇలా దంచుకున్న కారం మొత్తాన్ని బూందీలో వేసుకొని స్లోగా కలుపుకోవాలి. అంతే అండి, చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఇంట్లోనే మనం బూందీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి నాకు కేజీ వరకు బూందీ అయితే వచ్చింది. నాకు పిండి కలిపిన తర్వాత బూందీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి థర్టీ ఫైవ్ మినిట్స్ టైం అయితే పట్టింది. చాలా తక్కువ టైంలోనే నేను కేజీ బూందీని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా ఇంట్లోనే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.